హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే గోబీ పకోడీ చేస్తున్నాను. ఎట్లా చేయాలి ఏంటి అనేది మీరు కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. నా స్టైల్లో అయితే ఎట్లా చేస్తున్నానో చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? గోబీని అయితే మంచిగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ గోబీని వాటర్ తీసుకొని ఉడకబెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, పసుపు, కొంచెం పసుపు కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కాబట్టి అవన్నీ చచ్చిపోతాయి, ఓకేనా? ఉడకడం అంటే మెత్తగా ఏం ఉడికించుకోకండి, మనకు తెలుస్తుంది కదా. కాలీఫ్లవర్ అయితే ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఫస్ట్ దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుంటున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ కప్ కార్న్ఫ్లవర్ పౌడర్, ఇదే క్వాంటిటీతో మైదా పిండి. ఇది మైదాకి కార్న్ఫ్లవర్ ఒక త్రీ బై ఫోర్త్ ఉండేలాగా చూసుకోండి. నేనైతే కార్న్ఫ్లవర్ కొంచెం ఎక్కువనే ఇస్తాను, ఇష్టం ఇక త్రీ బై ఫోర్త్ ఉంటే కూడా వచ్చేస్తాయి. మనము ఆయిల్, కార్న్ఫ్లవర్, మైదా అన్నీ ఒకసారి ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కారం. మనకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవాలి. మాకైతే స్పైసీ ఎక్కువనే కావాలి. సాల్ట్ కారానికి తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, కరివేపాకు, వీటన్నిటిని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, మంచిగా మిక్స్ చేసుకున్నాను. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి, ఒకేసారి ఎక్కువ పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలేకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మంచిగా ఈ కన్సిస్టెన్సీ ఇలా ముక్కకు మంచిగా పట్టే అంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలపండి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకండి, మళ్ళీ లూజ్ అయిపోతుంది ఎట్లా తెలియదు కదా. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ ఉన్నాయి కదా, ఇవి వేసుకుంటున్నాను. ఉడకబెట్టుకున్న వాటిని మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాను ఫ్రెండ్స్ ప్యాన్లో అయితే.
ఆ లోపు ఇది రెడీ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యేలోపు మంచిగా వీటిని మిక్స్ చేసుకుందాం. ఆపు. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేనైతే వీటిని దూరం దూరం వేసుకోవాలి, ఒకే దగ్గర కుప్ప కుప్ప వేసుకోకుండా.
ఫోన్ వేడైనప్పుడు తీసుకోవాలి, అన్నీ తీసుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది Pravalika. అవి పెడతావా ఇప్పుడు? తినిపోవాలన్నా మళ్ళీ వచ్చినాక తినాలనా?
తినిపో. మంచిగా కాల్చుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
సుందరి, సుందరి.
చూడండి మంచిగా కలర్ వస్తుంది మనకి.
చూడండి ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ పకోడీ ఎలా అయినాయో. ఇంత కొన్ని అయినాయి అనుకోకండి, వేస్తా ఉంటే తినేసి ఓకే, అందుకే ఇంత కొన్ని మిగిలినాయి. బాగున్నాయి. వేడి వేడి కాలీఫ్లవర్ పకోడీ రెడీ. మీరు ఎవరైనా ట్రై చేసిరా లేదా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్.